Good morning. ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాము. బైబిల్ నుంచి యోబు గ్రంథం ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇక్కడ ఏం రిఫరెన్స్ ఉన్నది, దాని అర్థం ఏంటి అనేది మనకు ఈరోజు మనం కంప్లీట్గా తెలుసుకుందాం. దాని గురించి మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఇక దేవుని యొక్క సామర్థ్యం ఏంటనేది ఇక్కడ నిరూపించబడుతుంది. ఏంటంటే ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియల్ని చేయవాడు. ఆయన పరిశోధింపజాలని మహాకార్యం అంటే గొప్ప గొప్ప కార్యాలు, నువ్వెంత పరిశోధించినప్పటికీ నీకు అవి దొరకవు. ఇంకేమంటుండే అంటే లెక్కలేని అద్భుత క్రియలు, ఎన్నో అద్భుత క్రియలు ఆయన ఆయన చేసినవి ఎన్నో, అంటే ఎన్ని లెక్కలకు లేని అసలు. అలాంటి గొప్ప దేవుడు మన పక్షాన ఉండగా మనం ఎందుకు ఆలోచించేది దండగా ఇక కదా. ప్రతి విషయాన్ని మనం స్ట్రెస్ ఫీల్ అవుతాం. ఇంకేం చేస్తాం మనం? ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం ఏదో జరిగిపోతున్నట్టుగా, అయ్యో ప్రభా నన్ను కాపాడు, నన్ను కాపాడయ్యా, నా పరిస్థితులు అయిపోయి నా జీవితం దిగజారిపోతుంది, నా జీవితం ఏదో అయిపోతున్నాయా, సాతాను నన్ను తలకిందు చేసి నా జీవితాన్ని వేలాడదీస్తున్నాడయ్యా అని మనం ఎంతగానో మనం వరైపోతాం. అవన్నీ కాదు, ఇక్కడ మనకు గొప్ప దేవుడు ఉండు. మనకి నీ ప్రతి స్థితిని, నీ ప్రతి పరిస్థితిని, నీ జీవితాన్ని కూడా మార్చేయడా గొప్ప దేవుడు ఉన్నాడు. యేసుక్రీస్తు మనకు గొప్ప దేవుడు. వాక్యం చదువుకుంటున్నాం, బైబిల్ చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, చర్చికి వెళ్తున్నావు, అన్నీ వెళ్తున్నావు, కానీ పరిస్థితులు రాగానే బలహీనం అయిపోతున్నావు. ఇక్కడే తేడా ఉందన్నమాట. పరిస్థితులు కొన్ని పరిస్థితులకు రాగానే బలహీనం అయిపోతాం. ఎటువంటి నీ విశ్వాసం, ఎటువంటి నీ ప్రార్థన, ఎటువంటి నీ క్రైస్తవ జీవితం, ఎటు వెళ్ళింది నీ నిరీక్షణ అనేది మనం చూసుకోవాలి ఆ టైంన. అందుకనే అంటారన్నమాట, ఒక సామెత ఉంటుంది, వర్క్ లోకల్లీ థింక్ గ్లోబల్లీ అని. అంటే పని లోకల్లో చేయాలి, చుట్టూ పరిసర చుట్టూ పరిసర ప్రాంతాల్లో పని చేసుకోవాలి. ఆలోచన విధానం ప్రపంచవ్యాప్తంగా ఉండాలి. పని లోకల్గా ఉండాలి, ఆలోచన విధానం ప్రపంచవ్యాప్తంగా ఉండాలి. ఇక్కడ మనం ఎందుకు అనిపిస్తున్నాం అంటే ఇక్కడ క్రైస్తవులు మనం ఉన్నాం, మన ఆలోచన విధానం, మన నిరీక్షణ ఎట్లా ఉండాలంటే గ్లోబల్లీ, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండాలి మన ఆలోచన. గొప్ప దేవుడు ఆయన. మన వాక్యపరంగా వాక్యం మనకు బలం, వాక్యం తప్ప మనకు వేరే ఆధారం ఏదీ లేదు. మన దేవుడు వాక్యం ద్వారా మాట్లాడే దేవుడు. మన దేవుడు ఇతరుల ద్వారా, పరిస్థితుల ద్వారా దేవుడు మనకు ప్రత్యక్షంగా మనతో మాట్లాడే దేవుడు. ఆ గ్రహింపు మనం కలిగి ఉండాలి. ఏ రోజు జరిగిపోతుందని టెన్షన్ పడి స్ట్రెస్ ఫీల్ అయ్యి అనవసరంగా లేనిపోని రోగాలు తెచ్చుకొని, అనవసరంగా మన హృదయాన్ని మన మనసుని ముక్కలు చేసుకొని, అనవసరంగా మనం నిరీక్ష లేని వారిలాగా మనం బలహీనపడొద్దు, అవిశ్వాసానికి లోనవ్వద్దు.
అనేది మనం ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం. అందుకే దేవుడు ఇక్కడ స్పష్టంగా రాపిస్తున్నమాట, ఆయన పరిశోధింపజాలని మహాకార్యాలని లెక్కలేనటువంటి అద్భుత క్రియల్ని చేయువాడు. ఎంత గొప్ప దేవుడు మనకు ఉండంగా ఇక ఎందుకని మనం ఆలోచించేదిగా? నీకేం కాదు, దేవుడు చెప్పిండు కదా, మొదటగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, తర్వాత అవన్నీ కూడా మీకు సమకూర్చబడతాయని. డబ్బు లేదని బాధ ఉందా? ఆస్తిపాస్తులు లేదని బాధ ఉందా? జాబు లేదని బాధ ఉందా? పెళ్లి కాలేదని బాధ ఉందా? లేక ఇంకేమైనా అనారోగ్య సమస్య నుండి బాధ ఉందా? ఏ సమస్య ఉండి ఏ బాధ ఉండని అన్నీ కూడా దేవుడు తీర్చే దేవుడు. ఆయన క్షణంలో నీ జీవితాన్ని మార్చేస్తాడు. నువ్వేం చేయాలి అప్పుడు? దేనికి అనుకూలంగా దేవుని దగ్గర మోకరించి నీ ప్రతి విషయాన్ని ఆయనకు విన్నవించాలి. అప్పుడు మాత్రమే క్రైస్తవులంగా మనం, విశ్వాసిగా మనం ఆత్మీయంగా బలపడతాం, సక్సెస్ అవుతాం. ఈ ప్రపంచాన్ని మనం ఒక మాదిరిగా అవుతాం. మనం మాదిరి ఎవరో కారు, మనమే మాదిరి అవ్వాలి. ప్రపంచానికి మనమే ఒక మాదిరి అవ్వాలి. నీ కుటుంబానికి, నీ తోటి విశ్వాసులకి, నీ సంఘానికి, నీ సహోదరులకి, మీ సిస్టర్స్కి, ప్రతి ఒక్కరికి నువ్వు ఒక ఆదర్శం. నీ పిల్లలకి, నీ తోడబుట్టు వాళ్ళకి, ఇంకా నీ స్నేహితులకి, ఇంకా నీ ఆఫీస్లో ఉన్న వాళ్ళకి, నువ్వు పనిచేసిన చోట ప్రతి ఒక్కరికి నువ్వు ఒక మోడల్ లైఫ్ అవ్వాలి. మోడల్ లైఫ్ అవ్వాలి. ఒక నువ్వు ఒక మోడల్ అలా ఉండాలన్నమాట. క్రైస్తవులు అంటే అలా ఉండాలి. సాక్ష్యంగా క్రైస్తవం కలిగి ఉండాలి. క్యారెక్టర్ పరంగా క్రైస్తవ క్రైస్తవం కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా మన క్రైస్తవ లక్షణాలు కలిగి ఉండాలి. మనం పేరుకే పోతున్నాం వస్తున్నాం కాదడ, ప్రతిదీ మనం దేనికి అనుకూలంగా ఉండాలి. ఓ పలానా వ్యక్తి అంటే ఇతను క్రైస్తవుడు అని మన క్రియలు, మన మాటలు, మన చూపులు, మన ప్రవర్తన ప్రతిదీ కూడా క్రైస్తవ్యంతో కలిగి ఉండాలి. క్రైస్తవ్యాన్ని చూపించాలి, క్రీస్తుని చూపించాలన్నమాట. మనలో ఈర్ష్యం, ద్వేషం, ఇంకా మస్తరం, ఇంకా కుళ్ళు కుతంత్రాలు ఏవి మనలో ఉండకూడదు. కేవలం ప్రేమ మాత్రమే ఉండాలి, క్షమించడం మాత్రమే ఉండాలి, ఇంకా కేవలం త్యాగం మాత్రమే ఉండాలి. దేవుడు మనం నేర్పింది ఇదే. అందరినీ ప్రేమించాలి, ఎవరిని ద్వేషించకూడదు, ఎవరి మీద మనం కోపడకూడదు, అందరికి సలహాలు ఇవ్వాలి, అంతే తప్ప ఎవరి మనం దారి మళ్లించకూడదు. అందరికి మనం ఆదర్శం అవ్వాలి, కానీ ఎవరికి మనం విమర్శన అవ్వద్దు. ఎవరు మనల్ని వేలెత్తి చూపే విధంగా మనం జీవించకూడదు. ఎందుకు అంటే రేపు నువ్వు నేను దేవుని దగ్గర లెక్క చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు లెక్కల్లో మనం, ఆ రోజు తూకంలో మనం ఎంత ఉంటాం మనం.
అంటే దేవుడిచ్చే బహుమానంలో మన కొలత ఎంత ఉంటుంది, అది మనకు ముఖ్యం. మన నిరీక్షణ ఏంది మనకి? దేవుడు మనకు మన క్రియలు తగ్గట్టుగా మనకు బహుమానాన్ని ఇస్తాడు. దాని కొరకే మనం దేవుని కొరకు మనం నిలబడి ఆయన కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనం పాటుపడాలి. అట్లనే సేవకులకు మనం వ్యతిరేకంగా మాట్లాడకూడదు. నీకు నచ్చని విషయం ఉంటే దగ్గరికి వెళ్ళి ఎవరు లేనప్పుడు అన్న ఇది కాదు, ఇది పద్ధతి, ఇలా కాదన్నా, మీరు చెప్పారు కదా ఈ విధంగా ఉండండి అని చెప్పాలి. అంతేగాని సేవకు కానీ సంఘాన్ని కానీ మనం వ్యతిరేకత కలిగించకూడదు, వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఆ దేవుని సంఘం, దైవజనులు వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారో వ్యక్తిగతంగా అనేది వాళ్ళ ఇష్టం, అది అది దేవుని తెలుసు, వాళ్ళు తెలుసు. కానీ సమాజంలో సంఘంలో ఎలా ఉంటారు అనేది మనం చూడాలి. వాక్యపరంగా ఎలా చెప్తున్నాడు, వాక్యాన్ని ఎలా వివరిస్తున్నాడు, తన జీవితం తను ఏం చేస్తున్నాడు, ఏ సంగతి మనం గ్రహించొద్దు. కానీ వాక్యపరంగా మాత్రం చూసుకోవాలి మనం. ఈరోజు దేవుడు నాతో తనతో ఏం మాట్లాడిండు, ఏం మాట్లాడించిండు ఆయన వ్యక్తిగత జీవితం మనకు అనవసరం. కానీ చర్చిలో వాక్యం చెప్పే విధానం మనకు ముఖ్యం. వాక్యాన్ని కరెక్ట్ చెప్తున్నా లేదా, బోధ సరిగా చేస్తున్నా లేదా, దారి మళ్ళిస్తున్నా లేదా, ఇవన్నీ మనం క్రైస్తవులు మనం గ్రహింపు కలిగి ఉండాలి. వ్యక్తి నీకు అనవసరం, కానీ దేవునిలో ఉన్నటువంటి ఆత్మీయత నీకు అవసరం. ప్రపంచంలో ఎవరు కూడా పర్ఫెక్ట్ కారు, ఎవరికి ఏదో ఒక బలహీనత, ఏదో ఒక లోపం ఉంటుంది. అవన్నీ మనం పట్టించుకోకూడదు. వ్యక్తిని చూసి చర్చికి వెళ్ళొద్దు, మనం క్రీస్తుని చూసి చర్చికి వెళ్ళాలి. మనం సమాజానికి మనం మాదిరిగా ఉండాలి, సమాజం మనం క్రైస్తవులుగా ఉండాలి. కానీ ఎవరిని ఖరాబ్ చేసి ఇతరులు మనం వేరే దారి మళ్లించే విధంగా మనం ఉండకూడదు. అందుకనే చెప్తున్నమాట, క్రియలు వేరే ఉండకూడదు, మనిషి వేరుగా ఉండకూడదు. అంటే లోపల ఒకటి బయట ఒకటి ఉండకూడదు. లోపల ఉన్నవాళ్ళు బయట ఉన్నవాళ్ళు కూడా సేమ్ ఉండాలన్నమాట. ఎగ్జాంపుల్ నేనున్నా కిరణ్, నేను లోపల నాలాగా ఉండాలి, బయట కూడా నాలాగానే ఉండాలి. అంతేగాని లోపల ఇంకో రకంగా, బయట ఇంకో రకంగా, చర్చిలో ఒక రకంగా, ఇంట్లో ఇంకో రకంగా, పనిచేసే చోట జాబ్ చేసే దగ్గర ఇంకో ఇంకో రకంగా అలా ఉండకూడదు అన్నమాట. సమాజంలో వేరే రకంగా ఉండకూడదు. అంటే డిఫరెన్స్ యాంగిల్లో మనం నటించకూడదు. ఒకటే యాక్టింగ్ ఉండాలి. దేవుని దగ్గర అదే యాక్టింగ్ ఉండాలి, ఇంట్లో అదే యాక్టింగ్ ఉండాలి, చర్చిలో అదే యాక్టింగ్ ఉండాలి. అంతా కూడా ఒకటే ఒకే విధంగా ఉండాలి. నువ్వు నీలాగానే ఉండాలి. దేవుడు ఎలా చెప్తుండో అలా నడవాలి, అంతే. ఎవరిని పోల్చుకోకూడదు, మనుషులను ఎవరిని పోల్చుకోకూడదు, మనుషులను ఎవరిని ఫాలో అవ్వకూడదు మనం. దేవుడు క్రీస్తు ఏం చెప్పిండు, ఆయన బాటలు నడవాలి, ఆయన వాక్యాన్ని మనం గైకొనాలి, వాక్యానుసారమైన జీవితం మనం కలిగి ఉండాలి. మెయిన్ వాక్యానుసారమైన జీవితం మనం కలిగి ఉండాలి, ఆత్మీయతలో మనం నిలిచి ఉండాలి, ఎప్పుడు కూడా మనం అభివృద్ధి చెందాలన్నమాట. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు అన్నమాట. ఇక్కడ యోబు గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ఆయన పరిశోధింపజాలని మహాకార్యంలో లెక్కలేని అద్భుత క్రియలను చేయవాడు. అద్భుత క్రియలు చేసే దేవుడైనా, మహాకార్యాన్ని జరిగించే దేవుడైనా మనం ఎందుకు మనం వరి కావాలి?
నీకు ఎన్ని సమస్యలున్నా, సమస్యను చుట్టుముట్టినా, మనశ్శాంతి లేకున్నా, ఇబ్బందులైనా, సాతానుడు వ్యక్తులు ఏం జరిగినా, ఏం కలిగించినా సరే నువ్వు దేవుని యందు నిరీక్షణ ఉంచు. దేవుని దేవుని పట్ల నువ్వు విశ్వాసం ఉంచు. దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు. నీకున్న ప్రతి విధమైన ఇబ్బంది నుంచి, సమస్య నుంచి తొలగిస్తాడు. కేవలం నువ్వు మోకరించి ప్రార్థన చేయడమే. ప్రార్థన చేయాలి, తగినట్టుగా జీవించాలి. ఈ విధంగా ఉండాలని, ప్రతి ఒక్కరు ఉండాలని ఈ వాక్యం ద్వారా మనం ఈరోజు వాళ్ళకి మనం తెలియజేయడం జరుగుతుంది. చూసిన ప్రతి ఒక్కరూ టూ మినిట్స్ మోకరిస్తాం, ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నత ఉన్న తండ్రి, మీకు ఎంతో వందనాలు, స్తుతి స్తోత్రాలు తెలుస్తుంది తండ్రి. నాయన మరి ఈరోజు మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యాన్ని మరి యోబు గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ద్వారా మంచి నిరీక్షణ, మంచి విశ్వాసాన్ని ఇచ్చి మీరు మహిమ, ఘనత, అయమ, స్తుతి, ప్రభావం మీరు పొందుతూరమ్మని నజరేయుడైన యేసు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you friends. ప్రతి ఒక్కరు మీరు ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి తెలియని విషయాన్ని తెలుసుకొని క్రైస్తవ పరంగా అలాగే ఏ విధంగా ఉండాలో, క్రైస్తవ కుటుంబంగా ఎలా ఉండాలి, వ్యక్తిగతంగా ఎలా ఉండాలి, సేవకులు మీరు ఎలా ఉండాలని అన్ని ప్రతి విషయాలు మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయడం పడుతుంది. ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.